పూర్వం ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామం చాలా అందంగా ఉండేది. కాని అక్కడి ప్రజలకు ఒక పెద్ద లోపం ఉండేది. ఒక్కరికొకరు సహకరించే భావం లేకపోవడం. ఎవరు ఏ పని చేయాలంటే మరొకరు వెంటనే తగాదా పడేవారు. నా పద్ధతినే మంచిదయ్యా, నువ్వు చెప్పేదేం గొప్ప అని ప్రతిరోజూ గొడవగానే ఉండేది. గ్రామంలోని పెద్దాయన అయిన రుద్రయ్య అనే వృద్ధుడు ఈ విషయాన్ని చాలా బాధపడుతూ చూడేవాడు. ఒకరోజు ఆయన గ్రామాన్ని చూస్తూ అనుకున్నాడు, ఇలా అయితే గ్రామం ఎంత అందంగా ఉన్నా ఎప్పుడో ఒకరోజు పెద్ద సమస్య వస్తే ఎవ్వరూ దాన్ని ఎదుర్కోలేరు. అప్పుడే అనుకున్నట్టే ఒకరోజు పెద్ద సమస్య ఆ గ్రామం మీద పడింది. పర్వతం పైభాగంలో భారీ వర్షాలు వచ్చి ఒక పెద్ద జలప్రవాహం గ్రామం వైపు దూసుకుని వస్తోంది. నీరు మొదట చిన్నగా వచ్చి పొలాల్లోకి చేరింది. కాని గ్రామస్తులు మళ్లీ అదే, నీరు నా పొలం వరకే వచ్చింది, మా ఇంటికి రావడానికి ముందు ఆపండి అని చిన్న చిన్న విషయాలకు గొడవపడ్డారు. అప్పుడు రుద్రయ్య గట్టిగా అరిచాడు, మీరంతా ఈరోజైనా గ్రహించకపోతే గ్రామం మొత్తం మునిగిపోతుంది. ఐకమత్యమే మన మహాబలం. అతను అందర్నీ పెద్ద చెరువుకి తీసుకెళ్లాడు. అక్కడ పెద్ద పెద్ద మట్టి బస్తాలు ఉంటాయి. ఒక్కడు ఒక్క బస్తా ఎత్తలేడు. అప్పుడు రుద్రయ్య అన్నాడు, ప్రతి ఒక్కరి బలలం చిన్నది. కాని మీరు 10 మంది ఒక్కటిగా లాగితే పెద్ద పర్వతాన్ని కూడా కదిలించగలడు. అప్పుడు గ్రామంలోని ఒక చిన్న పిల్లాడు మొదటగా ముందుకు వచ్చాడు. నేను సహాయం చేస్తాను తాతయ్యా అని అన్నాడు. అతన్ని చూసి మిగతా పిల్లలు, యువకులు, పెద్దవాళ్లు అందరూ ఒక్కసారిగా కలిసి పనిచేయడం మొదలుపెట్టారు. ఎప్పుడూ గొడవపడేవాళ్లు కూడా ఈసారి భుజాలు కలిపారు. మట్టి బస్తాలు వరుసగా తీసుకువచ్చి జలప్రవాహం వచ్చే దారిలో పెద్ద గోడలా అమర్చారు. ఒక గంటపాటు అందరూ కలిసి కట్టుగా పనిచేసిన తర్వాత ఆ అల్లకల్లోలమైన జలప్రవాహం ఆ మట్టి గోడ దగ్గరే ఆగిపోయింది. గ్రామం రక్షించబడింది. అందరూ ఊపిరి పీల్చుకున్నారు. అప్పుడు రుద్రయ్య చిరునవ్వుతో అన్నాడు, నదీ బలం ఎంత పెద్దదైనా మన ఐకమత్యం ముందు అది కూడా చిన్నదే. ఐకమత్యమే మహాబలం అన్న మాటకు ఇదే సాక్ష్యం. ఆ రోజు నుండి గ్రామం పూర్తిగా మారింది. ఎవరు ఏ పని చేసినా అందరూ కలిసి చేయడం, ఒకరికొకరు సహాయం చేయడం మొదలుపెట్టారు. ఆ గ్రామం తర్వాత సహకార గ్రామం అని పేరు పొందింది. కథ నీతి: లేకపోతే మనం చిన్నవారమే, కలిసుంటే మనమే మహాబలం.